హాయ్ అందరికీ. ఇదిగోండి, మా వారు పనసకాయ తీసుకొచ్చారు. ఇది మేము ఇంకా వలవటం అయితే స్టార్ట్ చేస్తున్నామండి. తీసుకొచ్చినప్పుడు చాలా పచ్చిగా ఉందండి. అందుకని మనం రేపు కోస్తాము అనగా ఈరోజు అక్కడ మొదట్లో దానికి మేకు గుచ్చాలంటండి. మేకు గుచ్చితే గనక తర్వాత రోజు కొయ్యడానికి పండిద్దంట. అందుకని మాకు మేకు గుచ్చారు, అది పండింది. ఇంకా పండటం అంటే ఒకవేళ గుచ్చకపోతే కనుక పాడైపోయేదేమోనండి. ఎందుకంటే ఒక పక్కన ఆల్రెడీ కొంచెం పాడైపోయింది. ఇంకా మావయ్య గారు నేను అయితే ఇంకా దాన్ని కొయ్యాలని ట్రై చేస్తున్నాం అనమాట. మావయ్య గారికి అయితే పనసకాయ కొయ్యటం అలవాటు ఉందండి, నాకైతే అలవాటు లేదు. ఆ రోజు అప్పుడే తీయటం అనమాట. చాకుకి మన చేతులకి నూనె రాసేసుకోవాలండి. నూనె రాసుకుంటే అది చేతులకి జిగురు జిగురుగా అలా బంకగా లేకుండా ఉంటుంది ఆయిల్ రాసుకుంటే. ఇంకా మేము ఆయిల్ అయితే రాసుకొని ఇంకా కోస్తున్నాం అనమాట. మావయ్య గారు ఏమో కోసారు. ఇంకా ఇద్దరు మావయ్య గారు ఒక పక్కగా పక్క నేను ఒక పక్క తొనలు అయితే ఒలుస్తున్నామండి. తొనలు నాకైతే ఇప్పుడే ఫస్ట్ టైం అనమాట వలవటం. పక్కన కూర్చుని మా అమ్మాయి అయితే నన్ను ఏదో ఒకటి ఆట పట్టిస్తూ ఉంది. ఎలా అయితే ఒలుస్తా కూర్చున్నానండి. కొన్ని కొన్ని అయితే గింజలు కొన్ని ఊడిపోయినాయి, కానీ అలాగే తీసాను. మీలో ఎంతమందికి పనసకాయ అంటే ఇష్టం అండి? పనసకాయతో ఈ మధ్య చాలా వెరైటీస్ చేస్తున్నారు. ఇప్పుడు బిర్యానీ అన్నిట్లో కంపల్సరీ పనసకాయ బిర్యానీ ఎక్కువ శాతం వేస్తున్నారు కదా. పనసకాయ మనం విడిగా తొనలు తీసుకోవాలి. యాభై రూపాయలు అంటండి డజన్ తొనలు. మనకి ఇలా కాయగా తీసుకోవడమే చాలా బెటర్ కదా. మా వారు తీసుకొచ్చిన కాయ అయితే టూ ఫిఫ్టీ అంట. కాయ కూడా చూసారా చాలా పెద్దగా ఉంది. అదే తొనలుగా తీసుకుంటే మాకు తెలిసిన ఆంటీ, మా ఇంటి పక్కన ఆంటీ అయితే అంతకు ముందు రోజే తీసుకొచ్చానన్నారు. డజన్ తొనలు వచ్చి ఫిఫ్టీ రూపీస్ అన్నారు. కానీ మనం ఇలా కాయగా తెచ్చుకొని తీసుకోవటమే బెటర్ అండి మనకి. ఇది ఇంకా అత్తయ్య వచ్చి ఆ తొనలు బాగున్నాయన్నీ ఒక బాక్స్లో, గింజలు ఊడిపోయినవన్నీ ఒక బాక్స్లో అలా పెడుతున్నారు, పెట్టారండి. ఈలోపు మా అమ్మాయి ఏదో ఒకటి ఆట పట్టిస్తూ ఉందన్నమాట మా అత్తయ్యని. అత్తయ్య ఏమో సరదాగా ఏదో హాయ్ చెప్పు నాని, లేకపోతే తినేసి ఎలా ఉందో చెప్పు నాని అట్లా అంటుంది. ఇంకా అందుకని హాయ్ ఇంకా ఆ కబుర్లే చెప్తుందనమాట. అదిగో సూపర్గా ఉందని చెప్తుంది. ఎలా ఉందో చెప్పు అని అడుగుతుంది మా అమ్మాయి పక్కన. తనే వీడియో తీసిందండి. ఇంకా తర్వాత అలా సరదాగా మాట్లాడుకుంటూ ఎలా అయితే పనసకాయ తొనలన్నీ వలవటం అయితే కంప్లీట్ చేసాము. మా టాస్క్ అయితే కంప్లీట్ అయిందండి. నాకు ఇదే ఫస్ట్ టైము. కొంచెం అయితే చాలా ఊడిపోయి వచ్చినాయి, సరిగ్గా తొనలు రాలేదు. కానీ కొంత అయితే పాడైపోయిందండి, కానీ అలాగే తీసాము. Thank you for watching అండి. ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.